హాయ్ అండి, welcome to my channel. It's me lucky Kamakshi. మేమైతే గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇదండి మా పాప, మా స్వామి. బైక్ పార్కింగ్ చేసేసి వెళ్తున్నాము. ఇదండి మా పాప వెళ్తూ ఉంది. అసలు ఎన్ని కార్లు, ఎన్ని బైక్లు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందండి.
డ్రెస్ కదా, సెట్.
రథం, స్వామివారి రథం ఉన్నట్టున్న వెంకయ్య స్వామి రథము. మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. చూడండి, మా పాప అయితే వెళ్తూ ఉంది ఫస్ట్ పరిగెత్తుకుంటా. ఇక్కడ కాళ్ళు అయితే కడిగేసుకున్నాము మా స్వామి, మేము అందరం కడిగేసుకున్నాము. మేము హారతి టైంకి అయితే వచ్చేసామండి. ఎంత టైంకి రావాలనుకున్నా రాలేకపోయినా హారతి టైంకి అయితే వెళ్ళాము. చూడండి హారతి.
పద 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 స్వామితో.
మేమైతే క్యూ లైన్లో అయితే నిలబడిపోయాము. అక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. క్యూ లైన్ నిలబడ్డాము.
నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాము స్వామి దర్శనానికి. అసలు ఎంతమంది స్వాములు, ఎంతమంది జనాభా ఉన్నారు.
ఓం నారాయణ
మా కార్తీక మాసం సందర్భంగా స్వామివారి వెంకటేశ్వర స్వామి దర్శనం.
ఓం నారాయణ
ఇక్కడ కుండంలో టెంకాయ కడ్డీలు అన్నీ వేసుకొని దండం పెట్టుకొని స్వామివారి లైన్కి అయితే వెళ్ళిపోతున్నాము స్వామి దర్శనానికి.
ఓం నారాయణ
బాబా చూడండి, మా పిల్లలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పరిగిస్తున్నారు స్వామి దర్శనానికి.
ఓం నారాయణ ఆది నారాయణ
అన్నీ ఒక్కొక్కటి చూసుకుంటా ఎంత బాగుంది మమ్మీ అని అంట వెళ్తూ ఉన్నారు.
ఓం నారాయణ ఆది నారాయణ
స్వామి ఆరాధన రోజు అయితే అసలు ఈ క్యూ లైన్లన్నీ ఫుల్ అయిపోతాయండి.
ఓం నారాయణ ఆది నారాయణ
మేము స్వామి దగ్గరికి నిత్యం శనివారమా లేదా ఆదివారమా కానీ వెళ్తామండి.
ఓం నారాయణ ఆది నారాయణ.
గొలగమూడి వెంకయ్య స్వామి అనేది మాకు నమ్మకం స్వామి అంటే.
జై
మీరు కూడా గొలగమూడి అయితే వెళ్తారా?
జై.
మేమైతే వారంకి వీక్లీ వన్స్ అయితే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. అది వీక్లీ 2 డేస్ అయినా వెళ్ళొచ్చు, లేకపోతే వీక్లీ వన్స్ అయినా వెళ్ళొచ్చు.
పోలే లక్ష్మణ్.
ఇట్లా స్వామి దర్శనానికి వెళ్తున్నాం. అక్కడ స్వామివారి చిత్రపటం ఉంటే దానికి కాళ్ళకు మొక్కుతుంది మా పాప. స్వామి దర్శనానికి వెళ్తాము, ఎందుకంటే అరుస్తారని స్వామి వారికి చేశాను. ప్రసాదం అయితే తీసేసుకున్నాము. దర్శనానికి అయిపోగానే అన్నదానానికి వచ్చేసాము. స్వామి వారి దగ్గర మండే టు సండే నిత్య అన్నదానం. స్వామివారి దగ్గర గొలగమూడి వెంకటేశ్వర దగ్గర అన్నదానం, నిత్య అన్నదానం.
పూజారి గుడిలో పూజారి.
అన్నదానం చేసేసుకున్నాము. ఇట్లా బయటకు వచ్చేసాము. చూడండి, ఖర్జూర బండ్లు, ఇటు సైడ్ అంగళ్ళు. స్వామివారి దగ్గర చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా గొలగమూడి స్వామి ఆరాధన రోజు అయితే అసలు జనాభా అసలు ఉత్సాహాలు కానీ రథం కానీ ఎంత అంటే ఎంత చక్కగా బాగుంటుంది అంటే గొలగమూడి వెంకటేశ్వర స్వామి దగ్గర అంత బాగుంటుంది. స్వామివారి దగ్గర అయ్యప్ప స్వామి ముందెళ్తా ఉన్నారు. ఆ స్వాములు మా చిన్న స్వామి చూసి నవ్వుతా ఉన్నారు. ఎంత ప్రశాంతంగా ఉంటుందండి గొలగమూడిలో. స్వామివారు మన దగ్గర ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ స్వామివారి ఓం నారాయణ ఆది నారాయణ అంటే ఇక్కడ అన్నదానం విరాళాలు ఇచ్చే దగ్గర ఆఫీస్ దగ్గర ఇది చాలా అంటే ఇక్కడ నిలబడుకుని స్వామివారిని కోరుకుంటే అది జరగండి అంటూ ఏది ఉండదు. మా పాప, మా పిల్లలు మా స్వామి దండం పెట్టుకుంటున్నారు. నేను కూడా దండం పెట్టుకున్నాను స్వామికి. అందరూ బాగుండాలి, వెంకయ్య స్వామి చల్లగా చూడండి. స్వామివారు అసలు కదులుతున్నట్టే ఉంటారు, అంత చక్కగా ఉంటారు స్వామివారు.
స్వామి డబ్బులు అట్ట పెట్టు.
మా దర్శనం అయితే అయిపోయింది. అక్కడ కాసేపు కూర్చొని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.